ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు అన్నట్టుగా అయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. ఒకవేళ మీరు మీ కలలో ఉసిరికాయని ఊరికే అలా చూస్తున్నట్టుగా అయితే ఇది చాలా మంచి కల. రాబోయే రోజుల్లో మీకున్న కోరికలు నెరవేరబోతున్నాయని ఈ కల మీకు సూచిస్తుంది. అదే ఒకవేళ మీరు మీ కలలో ఉసిరికాయని తింటున్నట్టుగా మీరు చూసినట్టయితే ఇది ఇంకా చాలా మంచి కల. దీర్ఘకాలిక సమస్యలు మీ జీవితంలో ఏవైతే ఉన్నాయో అలాంటివి రాబోయే రోజుల్లో తీరిపోతాయి. అంతేకాకుండా మీరు రాబోయే రోజుల్లో మీతో శాశ్వతంగా ఉండిపోయేలాంటి డబ్బుని సంపాదించబోతున్నారని అర్థం. అంటే మీరు సంపాదించే డబ్బు అలాగే ఖర్చు అయి వెళ్ళిపోకుండా ఆ డబ్బు మీతో శాశ్వతంగా ఉండిపోబోతుంది అని అర్థం. ఏదో ఒక విధంగా మీరు ఆ డబ్బుని ఎక్కడైనా పెట్టుబడిగా పెట్టడం, లేదా ఆ డబ్బుని మీరు బ్యాంకులో సేఫ్గా పెట్టడం, లేదా ఆ డబ్బుతో మీరు స్థిరాస్తులను కొనడం, ఇలా ఏదో ఒక విధంగా మీరు సంపాదించిన డబ్బు మీతోనే శాశ్వతంగా ఉండిపోబోతుందని ఈ కల మీకు సూచిస్తుంది.